హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి మడత కాజా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అచ్చంగా స్వీట్ షాప్లో బయట కొంటే ఎలా ఉంటుందో అదే టేస్ట్లో చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ మడత కాజాని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే చేయొచ్చు, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ మడత కాజా కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక 2 కప్పుల మైదా తీసుకోండి. గోధుమ పిండి అయినా తీసుకోవచ్చండి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా. బయట స్వీట్ షాప్ స్టైల్లో రావాలి అంటే ఇలా మైదానే తీసుకోండి. తర్వాత ఇందులో ఒక 2 చిటికెళ్ళ దాకా ఉప్పు వేసుకొని ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోండి. బాగా వేడి చేసుకున్న ఆయిల్. ఎక్కువగా అయితే నెయ్యి వేసి చేస్తారు, కానీ ఇలా ఆయిల్ వేసి చేసినా సరే చాలా బాగా వస్తాయి. 2 కప్పుల మైదా తీసుకుంటే పావు కప్పు దాకా ఆయిల్ తీసుకొని బాగా వేడి చేసుకొని ఇందులో వేసుకొని స్పూన్తో ఇలా బాగా కలిపిన తర్వాత చేత్తో పిండంతా ఆయిల్కి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఆయిల్ అన్హెల్దీ అనుకుంటే నెయ్యే వేసుకోండి. నెయ్యి ఉంటే మీ దగ్గర నెయ్యి అయితే వేడి చేయ అవసరం లేదు, అలానే డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇలా పిండిలో ఆయిల్ మొత్తం బాగా కలిసిన తర్వాత పిండి ఇలా మనకి ముద్దలాగా అవ్వాలి. చూసారు కదా, ఇలా గట్టిగా పట్టుకుంటే ముద్దలాగా ఫామ్ అవ్వాలి. అలా ఉంటే మనకి కరెక్ట్గా ఆయిల్ క్వాంటిటీ సరిపోయినట్లే. తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని ముద్దలాగా తడుపుకోవాలి. కొంచెం గట్టి ముద్దలాగే తడుపుకోండి. తడిపిన తర్వాత పిండి సాఫ్ట్గా అయిపోతుంది. కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ తడుపుకున్నారంటే కరెక్ట్గా మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో పిండి ముద్దని కలుపుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా గట్టి ముద్దలాగా తడుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక 15 నుండి 20 నిమిషాల పాటు పిండిని నానబెట్టుకోండి. ఈ పిండి నానే లోపల స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక 2 కప్పుల దాకా పంచదార తీసుకుంటున్నాను. మీరు కావాలంటే బెల్లమైనా తీసుకోవచ్చు. 2 కప్పుల మైదా అయితే 2 కప్పుల పంచదార తీసుకున్నాను. మీరు కొంచెం తగ్గించి 1.5 కప్ పంచదార తీసుకొని 1 కప్పు నీళ్లు వేసుకొని పంచదార మొత్తం కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోండి. నేను తీసుకున్న 2 కప్పులకి 1 కప్పు నీళ్లు వేసుకొని ఇలా పంచదార మొత్తం కరిగేంత వరకు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఇలా కలుపుతూ కరిగించుకున్నాను. ఇలా మొత్తం కరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకొని మంచి ఫ్లేవర్ కోసం కలుపుతున్నాను. ఇక ఫైనల్గా మనకి పాకం అయితే వచ్చే పని లేదు, కానీ ఇది కొంచెం చిక్కగా ఉండాలన్నమాట. చేతికి మనకి గమ్ లాగా అతుక్కోవాలి. తేనె గనక ఎలా అతుక్కుంటుందో చేతికి అలా గనక అతుక్కున్నట్లయితే ఇది సరిపోతుంది కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ దాకా నిమ్మరసం వేసుకొని ఒక్కసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. ఇలా నిమ్మరసం వేసుకోవటం వల్ల పంచదార పాకం గట్టి పడకుండా వాటర్ లానే ఉంటుంది. ఇక ఈ పాకాన్ని పక్కన పెట్టేసి ముందుగా కలుపుకున్న పిండిని చూద్దాము. పిండి చూసారు కదా, ఒక 15 నుండి 20 నిమిషాల పాటు నానబెట్టుకున్నాను. చక్కగా సాఫ్ట్గా అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి మరలా ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని ఇక ఈ పిండి ముద్దని మొత్తాన్ని తీసుకోండి.
ఇలా పిండి ముద్దని మొత్తాన్ని తీసుకొని చపాతీ కర్రతో రోల్ చేసుకోండి. అవసరమైతే కొంచెం పొడి ఫ్లోర్ వేసుకోవచ్చు. నేనైతే పొడి ఫ్లోర్ వేయకుండా ఇలా డైరెక్ట్గానే పల్చగా స్ప్రెడ్ చేస్తున్నాను. వీలైనంత పెద్దదిగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. మీరు కావాలంటే పిండిని రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకొని రెండింటిని చేసుకొని ఒకదాని మీద ఒకటి వేసుకొని అయినా చేసుకోవచ్చు. ఇలా నేను మొత్తంగా పల్చగా అయితే దీన్ని స్ప్రెడ్ చేసుకున్నాను, పెద్ద షీట్ లాగా. ఇప్పుడు దీని మీద కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఒక 2 స్పూన్ల దాకా నెయ్యి పడుతుందండి. ఇలా ఈ షీట్ మీద నెయ్యి వేసుకొని నెయ్యి బాగా షీట్కి మొత్తం పట్టేలా ఇలా వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా నెయ్యి అంతా షీట్కి పట్టించిన తర్వాత ఎడ్జెస్లో ఏమైనా ఎక్స్ట్రా పిండి ఎక్స్ట్రాగా ఉంటే ఆ ముక్కల్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఎక్స్ట్రాగా ఉన్న ఈ ముక్కలన్నీ కట్ చేసి పక్కన పెడుతున్నాను. చూసారు కదా, ఈ విధంగా ముక్కలను అయితే కట్ చేసుకొని తర్వాత రెడీ చేసుకున్న షీట్ మీద పొడి బియ్యం పిండి ఇలా జల్లించుకోండి. పొడి బియ్యం పిండి వేసుకున్నారంటే చక్కగా లేయర్స్ మాత్రం బాగా ఫామ్ అవుతాయి. అందుకోసం నేను పొడి పిండి వేస్తున్నాను, బియ్యం పిండి. మీరు కావాలంటే మైదానే అయినా చల్లించుకోవచ్చు. ఈ విధంగా చల్లించుకున్న తర్వాత కట్ చేసుకున్న ముక్కల్ని షీట్ మీద ఇలా అక్కడక్కడ పెట్టేసుకొని రోల్ చేసుకోవాలి. మొత్తం షీట్ అంతా రోల్ చేసుకోండి ఒకే వైపుకి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగా నెమ్మదిగా రోల్ చేసుకుంటూ మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు రోల్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని రోల్ చేసుకున్న తర్వాత ఎడ్జ్లో ఉన్న భాగానికి మాత్రం కొంచెం వాటర్ అప్లై చేయండి. షీట్కి మనకి లేయర్ తర్వాత ఆయిల్లో వేసిన తర్వాత ఊడిపోకుండా ఉండాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఇలా కొంచెం వాటర్ అప్లై చేసి తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేసుకొని పొడిపిండి వేసుకొని ఒక్కసారి అలా రోల్ చేసి ముక్కలుగా కట్ చేసుకోండి. మన ఫింగర్తో బొటనవేలుతో 1 ఇంచ్ వచ్చే విధంగా వీడియోలో చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. మన ఫింగర్ ఇలా బొటన్ వేలు పెడితే కరెక్ట్గా ఉండాలి, అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇంత సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఒక్కొక్క ముక్కని కాస్త బొటన్ వేలుతో ప్రెస్ చేసుకొని మరలా ఒక్కసారి రోల్ చేసుకున్నారంటే కాజాలు మనం ఫ్రై చేసుకోవటానికి రెడీ అయిపోతాయి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఒక ఫింగర్తో అలా జస్ట్ టచ్ చేసి జస్ట్ ఒకసారి అలా రోల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా చేశారంటే చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి కాజాలు మాత్రం, క్రిస్పీగా కూడా ఉంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. ఇక ఇలా రోల్ చేసుకొని కట్ చేసుకొని మొత్తం ముక్కలన్నింటినీ ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. డీప్ ఫ్రై కోసం ఆయిల్ని అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని వీటిని వేసుకోండి.
ఇలా రెండు వాయిలుగా వేస్తున్నాను నేను. మొదటి వాయి అయితే ఆయిల్లో వేసుకున్నాను. చక్కగా ఇలా పైకి వచ్చేసిన తర్వాత గరిటెతో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఆయిల్ అడుగు భాగానికి చేరుతాయి కదా, వేయగానే అవి కాజాలు ఫ్రై అవుతూ పైకి వస్తాయి. అప్పుడు మీరు గరిటెతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మాత్రం ఇలా ఇవి పైకి వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకున్న స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చక్కగా ప్రతి ఒక్కటి కూడా లేయర్ లాగా ఫామ్ అయ్యి బాగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ముందుగా రెడీ చేసుకున్న పాకం ఉంది కదా, అందులో వేసుకుందాము. పాకం మాత్రం మరీ వేడిగా ఉండకూడదు, అలా అని పూర్తిగా చల్లారిపోయి ఉండకూడదు. గోరువెచ్చగా ఉన్న పాకంలో వేడివేడిగా తీసిన వీటిని వేసుకున్నారంటే కేవలం 5-10 సెకండ్లలో ఇవి పాకాన్ని పీల్చేసుకుంటాయి. ఎక్కువసేపు కూడా పాకంలో ఉంచకూడదు. జస్ట్ ఒక 10 సెకండ్ల పాటు ఇవి పాకంలో ఇలా కలుపుతూ పాకంలో ఉంచుకొని ఒక 10 సెకండ్ల తర్వాత పాకం నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టేసుకోవాలి. ఎక్కువసేపు పాకంలో ఉంచారంటే మెత్తగా అయిపోతాయి. క్రిస్పీగా ఉండాలి కాజాలు బయట స్వీట్ షాప్లో కొన్నలాగా అనుకుంటే ఇలా ఒక 10 సెకండ్ల పాటు పాకంలో ఉంచుకొని వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నారంటే చాలా క్రిస్పీగా భలే రుచిగా ఉంటాయి. ఇవి ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే 4-5 రోజులైనా సరే పాడైపోవు, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతున్నాయి అండ్ లోపల కూడా జ్యూసీగా ఉన్నాయి, పైన క్రిస్పీగా ఉన్నాయి. చూసారు కదా ప్రతి ఒక్క లేయర్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ టేస్టీ అండ్ యమ్మీ మడత కాజా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watch it friends. Bye.